నమస్తే ఫ్రెండ్స్, నవంబర్ 10, 2025 సాయంత్రం 6:45 ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ దగ్గరలో ఉన్న ఒక మస్జిద్ పార్కింగ్ ఏరియా నుండి ఒక హ్యుందాయ్ i20 car బయటకు వస్తుంది. ఈ కార్ రెడ్ ఫోర్ట్ దగ్గర యూటర్న్ తీసుకుని చిన్నగా వెళ్తూ ఎదురుగా ఉన్న రెడ్ లైట్ వద్ద ఆగుతుంది. అప్పుడు సమయం 6:52. ఈ రెడ్ లైట్ ఎయిర్పోర్ట్ మెట్రో స్టేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఆ కారు ఆగిన కొద్ది క్షణాలకే భయంకరమైన పేలుడు సంభవిస్తుంది. ఈ బ్లాస్ట్ ఎంత భయానకమైందంటే చుట్టూ ఉన్న 6 వాహనాలు, 3 ఆటో రిక్షాలు మంటల్లో చిక్కుని ఆహుతయ్యాయి. దగ్గరలో ఉన్న రెడ్ లైట్స్ పగిలిపోయాయి. మెట్రో స్టేషన్ ఎంట్రీ గ్లాసు బద్దలైపోయింది. ఆ బ్లాస్ట్ వద్ద నుండి దాదాపు 100 మీటర్ల దూరంలో ఉన్న వాహనాల గ్లాసులు సైతం బద్దలైపోయాయి. ఆ కారు పక్కనే ఉన్న వాహనాల భాగాలు దాదాపు 150 మీటర్ల అవతల పడ్డాయి. ఆ బ్లాస్ట్ జరిగిన సమయంలో అక్కడ 2 లైవ్ షూటింగ్లు జరుగుతున్నాయి. ఈ వీడియో కాస్త స్లో చేసి చూస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఈ బ్లాస్ట్ యొక్క ఎఫెక్ట్ ఎంత భయంకరంగా ఉందో. చుట్టుపక్కల ఉన్న అన్ని ఊగిపోయాయి. అక్కడ దుకాణాల్లో పనిచేసేవారు చెప్పిన దాన్ని బట్టి
बहुत भयंकर धमाका था, बहुत जोर से आवाज थी, ऐसी आवाज हमने पहले नहीं सुनी।
ఇంత ఘోరమైన శబ్దాన్ని వారు ఇంతకు ముందెన్నడూ వినలేదు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఆ ధమాకా నుండి వచ్చిన శబ్దం దాదాపు 2.5 కిలోమీటర్ల వరకు వ్యాపించింది. 6:55 ఢిల్లీ ఫైర్ సర్వీసెస్కి కాల్ వస్తుంది. వారు హుటాహుటిన 7 గంటలలోపు అగ్నిమాపక వాహనాలతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఒక ప్రత్యక్ష సాక్షి కథనం ప్రకారం ఈ బ్లాస్ట్ జరిగిన కొన్ని నిమిషాల్లోపే, అంటే 7 గంటల కల్లా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. 7:15 లోపు అంబులెన్సులు కూడా అక్కడికి చేరుకున్నాయి. చాందినీ చౌక్లో ఉన్న shop keepers, local people blast లో చిక్కుకున్న వారికి చాలా సహాయం చేశారు. అంబులెన్సులు రావడానికి ముందే గాయపడిన వారిని హాస్పిటల్స్ కు తరలించారు. ఈ పేలుడులో 20 మందికి పైగా గాయపడ్డారు. వారిని లోక్ నాయక్ జయప్రకాష్ హాస్పిటల్ కు తరలించడం జరిగింది. గాయపడిన వారిలో 8 మంది హాస్పిటల్ చేరుకోవడానికి ముందే ప్రాణాలు కోల్పోయారు. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మొత్తంగా 13 మంది ప్రాణాలు కోల్పోయారు. బ్లాస్ట్ గురించి తెలిసిన వెంటనే bomb disposal squad, forensic team ఘటనా స్థలానికి చేరుకొని తమ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. కాసేపటికి వారు మాత్రమే కాదు, ఇన్వెస్టిగేషన్ కోసం National Investigation Agency NIA, National Security Guards NSG సైతం ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ పరిశోధనా సంస్థలన్నీ తమ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాయి కానీ పూర్తి సమాచారంతో ఇంతవరకు ఎవరు ఈ దారుణానికి పాల్పడ్డారన్న విషయాన్ని అఫీషియల్ గా ప్రకటించలేదు. ఈ ఘటనలో చనిపోయిన వారిలో 6గురిని గుర్తించడం జరిగింది. వారిలో ఒకరు ఉత్తరప్రదేశ్కు చెందిన లోకేష్ అగర్వాల్. హాస్పిటల్లో అడ్మిట్ అయిన తన కుమారుడి అత్తగారిని పరామర్శించడానికి వెళ్ళొస్తున్నాడు. రెండో వ్యక్తి అశోక్ గుజ్జర్. ఈయన ఒక డిటిసి బస్ కండక్టర్. అమ్రోహాలో నివాసం ఉంటారు. ఈయన తన డ్యూటీ పూర్తి చేసి ఇంటికి వెళ్తున్నారు. మూడో వ్యక్తి పంకజ్ సైని. ఈయన ఒక క్యాబ్ డ్రైవర్. నాలుగో వ్యక్తి చాందినీ చౌక్ లోని ఒక బట్టల దుకాణంలో పనిచేసే దినేష్ మిశ్రా. మరొక విక్టిమ్ నోమన్. ఈయన కాస్మెటిక్ షాప్ నడుపుతాడు. చివరి వాడు జుమం మహమ్మద్. ఈయన ఒక ఈ రిక్షా డ్రైవర్.
అంతేకాదు, తన ఫ్యామిలీలో సంపాదించే ఒకే ఒక్క వ్యక్తి ఈయన. దాదాపు రాత్రి 10 గంటల సమయంలో హోమ్ మినిస్టర్ అమిత్ షా గాయపడిన వారిని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్లడం, ఆ తరువాత ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. ఘటనా స్థలాన్ని పరిశీలించిన తరువాత తన తరపున చెప్పాలనుకున్న విషయాన్ని మీడియా ముందు తెలియజేశారు.
हम सभी एंगल को खुला रखते हुए इसकी गहन जांच शुरू कर दी।
అయితే సోర్సెస్ ద్వారా దొరికిన సమాచారాన్ని ఆధారంగా చేసుకుని ఇండియా మీడియా తన అస్తవ్యస్త కథలను ప్రచారం చేయడం మొదలుపెట్టింది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు ఏమీ తెలియని సమయంలో అన్నీ తెలిసినట్టు చేసే ప్రచారం టీఆర్పీ కోసమే. మీకు చెప్పేది ఏంటంటే, మొదట ఇలాంటి వార్తలు చూసి ప్యానిక్ అవ్వకండి. ఎందుకంటే మీకు ఈ మీడియా క్రెడిబిలిటీ గురించి బాగానే తెలుసు. ఇప్పుడు నేను చెప్తున్న ఈ విషయం అయినా 3 రోజుల తర్వాత క్లియర్గా తెలిసిన ఇన్ఫర్మేషన్. 10 రోజుల తర్వాత ఇందులో కూడా తప్పులు ఉండొచ్చు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఇంకా జరుగుతూనే ఉంది. టైమ్స్ ఆఫ్ ఇండియా సోర్సెస్ ద్వారా తెలిసిన న్యూస్ ఏమిటంటే, బ్లాస్ట్లో ఉపయోగించిన Hyundai i20 vehicle number plate HR 26 EE 7674. The Hindu పత్రిక సోర్సెస్ ప్రకారం ఈ vehicle first owner Mohammed Salman from Gurugram. పోలీసుల విచారణలో తేలిన దాని ప్రకారం మొహమ్మద్ సల్మాన్ ఈ వెహికల్ని ఢిల్లీ ఓక్లాలో నివాసం ఉండే దేవేందర్ అనే వ్యక్తికి అమ్మడం జరిగింది. ఆ తరువాత దేవేందర్ ఈ వెహికల్ని అంబాలాలో నివసించే మరో వ్యక్తికి, ఆ తరువాత కాలంలో ఆయన ఇంకో వ్యక్తికి అమ్మడం జరిగింది. టోటల్ గా ఈ వెహికల్ అందరి చేతులు మారుతూ చివరిగా ఎవరి చేతికి వెళ్ళిందన్న దాంట్లో ఇంకా స్పష్టత రాలేదు. కొన్ని వార్తాపత్రికల కథనాల ప్రకారం ఈ వెహికల్ కి సంబంధించిన సమాచారంలో పుల్వామాలో నివాసం ఉండే తారీఖ్ అనే వ్యక్తి పేరు కూడా బయటకు వచ్చింది. అయితే ఈ బ్లాస్ట్ తర్వాత ఢిల్లీలో మాత్రమే కాదు, దేశంలో ఎన్నో ముఖ్య పట్టణాల్లో సైతం హై అలర్ట్ ప్రకటించారు. అయితే గవర్నమెంట్ మాత్రం అఫీషియల్ గా ఇంతవరకు ఇది ఉగ్రవాద చర్య లేక యాక్సిడెంటా అన్న విషయాన్ని నిర్ధారణ చేయలేదు. కానీ జరుగుతున్న కొన్ని పరిణామాల దృష్ట్యా ప్రభుత్వం దీనిని ఒక ఉగ్రవాద చర్యగానే విచారణ కొనసాగిస్తుంది. అందుకు బలం చేకూర్చే 3 అంశాలు. అందులో నెంబర్ 1, ఢిల్లీ పోలీస్ ఈ ఘటనని UAPA section ద్వారా ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ సాగిస్తున్నారు. ఈ UAPA section ఉగ్రవాద సంబంధిత కేసుల్లోనే చూడటం జరుగుతుంది. ఇక రెండవది, భూటాన్ పర్యటనకు వెళ్లిన ప్రధానమంత్రి తన ప్రసంగంలో
इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा।
ఈ ఘటనను ఒక కుట్రగా వివరించారు. అంతేకాదు, ఆయన చెప్పిన దాన్ని బట్టి ఈ కుట్రలో భాగమైన ఎవ్వరిని వదలబోమని స్పష్టం చేశారు. ఇక మూడోది, ఈ కేసుని ఎన్ఐఏకి అప్పగిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఎన్ఐఏ ముఖ్యంగా కౌంటర్ టెర్రరిజం యాక్టివిటీస్ లోనే పాలు పంచుకుంటుంది. వాస్తవానికి ఈ సంఘటన వెనుక ఉన్న కుట్ర కోణాన్ని ఒకసారి స్పష్టంగా పరిశీలిస్తే, నవంబర్ 10, 2025 J&Kలో జరిగిన ఒక ఘటన ఈ దాడికి ప్రేరేపించింది అని ఆరోపిస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, హర్యానా మరియు జమ్మూ పోలీసులు తమ జాయింట్ ఆపరేషన్ లో భాగంగా నవంబర్ 10న J&Kకి చెందిన ఇద్దరు డాక్టర్లను అరెస్ట్ చేశారు. ఆరోపణ ఏమిటంటే, ఈ ఇద్దరు Doctors జైషే మహమ్మద్ అనుబంధ సంస్థ అయిన అన్సార్ గజ్వాతుల్ హింద్ AGH అనే ఉగ్రవాద సంస్థ కోసం పనిచేస్తున్నారు. J&Kలోని శ్రీనగర్ సిటీలో జైషే మహమ్మద్ని సపోర్ట్ చేస్తూ పోస్టర్స్ కూడా అంటించారు వీరు. ఈ పోస్టర్స్ లో పోలీస్ని, ఆర్మీని కూడా బెదిరించారు. ఈ పోస్టర్స్ కు సంబంధించిన పోలీస్ విచారణలో డాక్టర్ ఆదిల్ మజీద్ పేరు బయటకు వచ్చింది. ఈయన వాస్తవానికి కాజీకుండ్ నివాసి. ఉత్తరప్రదేశ్లోని షారన్పూర్లో ఒక హాస్పిటల్లో పనిచేస్తున్న ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకు ముందు ఇతను అనంతనాగ్లోని మెడికల్ కాలేజీలో పనిచేసేవాడు. పోలీసులు ఈ మెడికల్ కాలేజీలోని అతని లాకర్ వెతకగా అందులో ఒక AK-47 లభించింది. ఆదిల్ని విచారించిన పోలీసులు పుల్వామాలో నివాసం ఉండే డాక్టర్ ముజమ్మిల్ అహ్మద్ని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఈయన ఫరీదాబాద్లోని అల్ఫాలా యూనివర్సిటీ హాస్పిటల్లో లెక్చరర్. దాదాపు 10 రోజుల క్రితం ఇతని వివరాలు సేకరించడం, వాటి ఆధారంగా ఫరీదాబాద్లోని ఒక గ్రామంలో తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీల్లో అతని అద్దె గది నుండి 360 కేజీల ఎక్స్ప్లోజివ్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఆ తరువాత జరిగిన దాడుల్లో 3000 కేజీల ఎక్స్ప్లోజివ్స్ స్వాధీనం చేసుకున్నారు. దీనిని అమ్మోనియం నైట్రేట్ గా అనుమానిస్తున్నారు. ఈ అమ్మోనియం నైట్రేట్ ని బాంబుల తయారీలో వాడతారు. ఇవి మాత్రమే కాదు, ఒక Beretta pistol, walkie talkie, Chinese pistol, electrical circuits, batteries వంటి బాంబు తయారు చేసే ఎన్నో వస్తువులు దొరికాయి వీరికి. దీని ద్వారా ఇక్కడ ఒక స్పష్టమైన విషయం అర్థమైంది వారికి, చాలా పెద్ద కుట్ర జరగబోతుందని. అయితే ఢిల్లీ రెడ్ ఫోర్ట్ పేలుడుకి ముందే పోలీసులు ఈ ఆపరేషన్ ఇంకా అయిపోలేదు, ఇంకా కొనసాగుతుంది అని ప్రకటించారు. వాస్తవానికి ఫరీదాబాద్ లో జరిగిన ఉగ్రవాద అరెస్టులకి, ఢిల్లీ రెడ్ ఫోర్ట్ బ్లాస్ట్ కి ఈ రెండిటికి సంబంధం ఉందని భావిస్తున్నారు పోలీసులు. J&Kకి సంబంధించిన హై ర్యాంక్ పోలీసుల సమాచారం ప్రకారం ఫరీదాబాద్ లో జరిగిన అరెస్టులకి నిరసనగానే ఈ బ్లాస్ట్ జరిగింది. అయితే ఈ విషయాన్ని గవర్నమెంట్ ద్వారా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేయలేదు. కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రిక సమాచారం ప్రకారం ఈ ఉగ్రవాద ముఠాలో అరెస్ట్ అయిన ఆదిల్, ముజమ్మిల్ కాకుండా మరో ఇద్దరు డాక్టర్లు కూడా ఉన్నారు. వారిలో ఒకరు లక్నోకి చెందిన ఒక మహిళా డాక్టర్, ఆమెను ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేశారు. మరొకరు ఉమన్ నబీ, ఈయన పోలీసుల నుండి తప్పించుకుని తిరుగుతున్నాడు. వాస్తవానికి ఈ పేలుడు ఈయనే ప్లాన్ చేశాడు అన్నదే అనుమానం. ఎందుకంటే ఇతను అదే గ్రామానికి చెందినవాడు ఎక్కడైతే ఆదిల్ ఎక్స్ప్లోజివ్స్ దాచిపెట్టాడు. అంతేకాదు, వారిద్దరూ అల్ఫాలా యూనివర్సిటీలో కలిసి పనిచేశారు. ఈ ఇన్ఫర్మేషన్ సహాయంతో పోలీసులు ఇతని కోసం గాలిస్తున్నారు. అయితే వీరికి ఢిల్లీ బ్లాస్ట్ కి ఉన్న మరొక సంబంధం Hyundai i20 vehicle. Hindustan Times పోలీసుల నుండి సేకరించిన సమాచారం మేరకు ఈ i20 vehicle Omar Nabi వద్దనే ఉండేది. బ్లాస్ట్ జరిగిన సమయంలో ఒమర్ నబీ ఈ వెహికల్ నడుపుతున్నాడు. అంటే అతను ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. సీనియర్ అఫీషియల్స్ the print పత్రికకు తెలిపిన సమాచారం ప్రకారం తన స్నేహితుల అరెస్టుతో ఒమర్ నబీ భయపడిపోయాడు. అందుకే అదరాబదరా ఈ బ్లాస్ట్ ప్లాన్ చేశాడు. అంటే అతను ఈ బ్లాస్ట్ ని పానిక్ అండ్ డెస్పిరేషన్ వల్ల చేశాడు. ఈ బాంబు లూజ్ ఫిట్టింగ్స్ తో తయారు చేయడం వల్ల పూర్తిగా అసెంబుల్ అవ్వలేదు. అందువల్లనే ఇంపాక్ట్ లిమిటెడ్ గా ఉంది. అంతేకాదు, బ్లాస్ట్ సమయంలో ఒమన్ నబీ కారు నడుపుతున్నాడు మరియు ఈ బ్లాస్ట్ లో దొరికిన ఎక్స్ప్లోజివ్స్ ఫరీదాబాద్ లో లభించిన ఎక్స్ప్లోజివ్ కి సిమిలర్ గా ఉన్నాయి. పోలీసులు చనిపోయిన వారిలో ఒమన్ నబీ ఉన్నాడా లేడా అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకోసం తన తల్లి నుండి DNA test కోసం కావాల్సిన ఆధారాలు సేకరించారు. ఇది ఒక మనసుకు అత్యంత బాధ కలిగించే ఘటన. దాదాపు 13 మంది చనిపోయారు, ఎంతో మంది గాయపడ్డారు. ఈ 13 మందిలో కుటుంబాన్ని పోషించేవారే ఎక్కువగా ఉన్నారు. చివరగా చెప్పేది ఒక్కటే, జరిగిన ఘటన ఒకటైతే దాన్ని మసాలా వేసి కథలను సృష్టించి వండి వార్చేది మరొకటి. ఇదంతా TRP game. Panic అవ్వాల్సిన అవసరం లేదు. పోలీసులు తమ పని తాము చేస్తున్నారు. జరిగింది ఏమిటనేది నిదానంగా గానీ తెలియదు. వ్యూస్, షేర్స్, లైక్స్ వీటి కోసం తొందర తొందరగా చెప్పాలన్న ప్రయత్నంలో కొందరు తెలిపే సమాచారం సమాజంలో భయాన్ని, ఆందోళనని సృష్టిస్తాయి. వాటికి దూరంగా ఉండండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.